ఈ ముగ్గురు బాలియా పంచాయత్ వాళ్ళు.
వాళ్ళ ముగ్గురిని కొంచెం ముందుకు పెట్టండి సార్, మీరు కొంచెం తేడాగా ఉండండి వాళ్ళ కలవకుండా. అది.
దాంట్లో మెయిన్ పర్సన్ నందాపూర్ బ్లాక్ వాళ్ళు ముగ్గురు, 2 పర్సన్స్ మన బాలియా పంచాయత్ జైపూర్ దగ్గర ఉంటున్నాయి ఆ ప్రాంతం.
సార్, వీళ్ళు ఇప్పుడు వరకు ఎన్ని నేరాలకు పాల్పడ్డారు సార్?
ఇప్పుడు వరకు
చెప్పు సార్.
కేసెస్ లేదు వాళ్ళు మన ఏపీలో, బట్ ఖచ్చితంగా వాళ్ళు ఈ యాక్టివిటీస్ విలేజెస్లో ఎక్కువ జరుగుతున్నాయి. సో అది పూర్తిగా ఒక hotspot of crime develop అయిపోయిన అది ప్రాంతం. సో దీంట్లో ఒక ఇంటర్వెన్షన్ కోసం వాళ్ళ ఎస్పీ గారికి కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
Thank you.
చేశాడు, స్కాన్ చేశాడు, వస్తాడు నాకు.
బాబు ఇన్స్పెక్టర్ గారు, మీడియా బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరినీ ఇక్కడే పాడేరు హెడ్ క్వార్టర్స్కి పిలవడం ఉద్దేశం అనేది మీ అందరికీ తెలుసా, మనకి 31 జూలై రోజు మనకి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ సుమారు 15,62,000 రూపీస్ మన pension distribution programme next day ఉంటున్నాయి, ఫస్ట్ ఆఫ్ ఎవ్రీ మంత్ ఉన్న దీనికోసం తీసుకువెళ్తున్న సమయంలో కొన్ని పర్సన్స్ వాళ్ళని కత్తి చూపించి రాబ్ చేయడం జరిగిన. సో వెంటనే ఈ సమాచారం మనకి అరౌండ్ 6:36 మధ్యలో వచ్చిన వెంటనే ఎస్హెచ్ఓ ముంచింపుట్, అదేవిధంగా ఎస్హెచ్ఓ పెద్దబయలు అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయిన తర్వాత ఎస్డిపిఓ వాళ్ళని డైరెక్షన్స్ ఇచ్చి సీసీటీవీ కెమెరాస్ని అన్ని ఫుటేజెస్ని చెక్ చేయడం జరిగిన. మనకి సమాచారం వచ్చిన వెంటనే ముగ్గురు టీమ్స్ మన ఫామ్ చేయడం జరిగిన. ఒక టెక్నికల్ టీమ్ సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ని అనాలిసిస్ కోసం, రెండోది మనకి సీసీటీవీ ఫుటేజెస్తో ఏమైనా సమాచారం వచ్చినా దీన్ని వెరిఫై ఫీల్డ్లో వెరిఫికేషన్ కోసం, అండ్ ఇంకా ఒక టీం మన ఈ కంప్లైనెంట్ ఏదైనా ఉంటాయి వెల్ఫేర్ అసిస్టెంట్ వాళ్ళని ఎగ్జామినేషన్ అండ్ పూర్తి సంఘటన ఏమేమి జరిగినా దీన్ని మొత్తంగా examination and investigation take up చేయడం జరిగింది.
మీ అందరికీ ఈరోజు పిలిచి ఈ 100% రికవరీ మన తరపున జరిగినాయి. అండ్ ముగ్గురు ముద్దాయి కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి. ఈ ముగ్గురు కూడా ఒడిశా ప్రాంతం వాళ్ళు. దాంట్లో ఒకరు ముద్దాయి పూర్తిగా ఈ క్రైమ్ని, రాబరీని ప్లాన్ చేసేవాళ్ళు. మెయిన్ ముద్దాయి అతను ఈ వెల్ఫేర్ ఏమైనా అసిస్టెంట్ ఉన్నా అక్కడిని బ్యాంక్ నుండి కొద్దిగా ఫాలో చేయడం జరిగిన. ఈ దీనికి సంబంధించి మన సీసీటీవీ ఫుటేజెస్, టెక్నికల్ డేటా అన్నీ కలెక్ట్ చేయడం జరిగింది. దీని తర్వాత ఈ 2 పర్సన్స్ స్కూటీలో ఈ వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళు కత్తి చూపించి రాబ్ చేయడం జరిగింది. సో ఈ ముగ్గురిని మనకి అరెస్ట్ చేసాం. ఈరోజు మీడియా బంధువుల సమక్షంలో వాళ్ళని ప్రస్తుత చేస్తున్నాం. అండ్ ఈ రికవరీ అండ్ ఈ కత్తి కూడా మొబైల్ ఫోన్స్ వాళ్ళ తరపున వాళ్ళ దగ్గర దొరికిన అండ్ ఈ మొత్తం 15,62,000 రూపీస్ మీ సమక్షంలో చూపిస్తున్నాం. ముగ్గురిని కూడా రాబరీ సెక్షన్స్లో మనకి కేసు నమోదు చేసి రిమాండ్కి పంపడం జరుగుతున్నాయి. ఈరోజు మీడియా బంధువులతో ఒక రిక్వెస్ట్ ఉన్న ఈ రకాలు జరుగుతున్న రాబరీ ఇన్సిడెంట్స్కి కొద్దిగా ఎక్కువగా పబ్లిసైజ్ చేయాలి. ఎందుకంటే మనకి సమాచారం వస్తేనే వెంటనే మన పోలీస్ యాక్షన్ జరుగుతున్నాయి. మీడియా బంధువులు కూడా తెలుసా, లాస్ట్ 6-7 మంత్స్లో ఏఎస్ఆర్ జిల్లాలో నియర్లీ 562 కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ సీసీటీవీ కెమెరా కారణమే ఈరోజు ఇది రికవరీ పాసిబుల్ అయిపోయింది. సో మనకి పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ ప్రకారంగా కూడా ప్రతి నాలా ఏమైనా బిజినెస్ యూనియన్స్ కానీ, మర్చెంట్ యూనియన్స్ కానీ, బ్యాంక్స్ యూనియన్స్ కానీ, ఆర్ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, ఆర్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, ఆర్ అదర్ బిల్డింగ్స్ దగ్గర సీసీటీవీ కెమెరా కోసం వాళ్ళు నోటీస్ ఇష్యూ జరుగుతున్నాయి. సో దీంట్లో CI and above rank competent authority ఉంటున్నాయి నోటీస్ ఇవ్వడం కోసం. సో ఇది చాలా సంతోషంగా మన ప్రాంతంలో ఇంత కొండ ప్రాంతంలో కూడా 562 కెమెరాస్ ఇన్స్టాల్ చేయడం, ఇంకా మనకి పబ్లిక్ సపోర్ట్ చేస్తే మొత్తం ప్రాంతంలో మినిమం ఇంకా 1000 కెమెరాస్ మనం పెడితే మనకి లా అండ్ ఆర్డర్, అదేవిధంగా క్రైమ్ చాలా కంట్రోల్లో వస్తుంది. ధన్యవాదాలు. మీకు వాళ్ళపైన ఆర్ ఏపీలో వాళ్ళపైన ఏమీ కేసెస్ లేదు. బట్ ఈ ముగ్గురు విషయంలో మనకి తెలిసిన విషయం ఏమిటి, వాళ్ళు ఒరిస్సా ప్రాంతంలో ఇది జైపూర్ దగ్గర వాళ్ళు ఒక పంచాయతీలో ఉంటున్నారు. ఆ పంచాయతీలో చాలామంది రాబరీ యాక్టివిటీస్ చేసేవాళ్ళు. సో ఎస్పీ ఆఫీస్ నుండి కూడా కోరాపుట్ ఎస్పీ కూడా డిస్కషన్ చేయడం జరిగినాయి. అదేవిధంగా మల్కాన్గిరి ఎస్పీని కూడా అలర్ట్ చేయడం జరిగినాయి దట్ వాళ్ళ ప్రాంతంలో ఈ రాబర్స్ ఎవరైనా ఉన్నాయో వాళ్ళపైన ఖచ్చితంగా వాళ్ళు కఠిన చర్యలు చేయొచ్చు.
ఇంకొకటి.
కత్తి.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.